ఇప్పుడు సరే హరితక్క అంటే వదిలేసేయండి. వాళ్ళిద్దరూ ఆహ్, చక్కగా సీరియల్స్ చేసుకుంటున్నారు. ఫస్ట్ నుంచి మూవీస్ చేసుకుంటున్నారు, బాగున్నారు.
ఉమ్.
అండ్ కంప్లీట్‌గా ఇప్పుడు రవళి గారిని చూసుకుంటే అసలు ఇండస్ట్రీకి సంబంధం లేని పర్సన్‌కి ఇచ్చి పెళ్లి చేశారు కదా!
అది కూడా అది కొంచెం ఇష్ట ఇష్టాల మీద జరిగిందని చెప్పొచ్చు అక్కడ కొంచెం ఒక విషయంలో మాత్రం.
ఆ!
అంటే మాకు తెలుసు అబ్బాయి తెలిసిన అబ్బాయే, అబ్బాయి తెలిసిన అబ్బాయే కానీ మన క్యాస్ట్ కాదు, వాళ్ళు చౌదరీస్.
ఆ! హ్మ్. ఓహ్! హ్మ్.
మరి కాస్ట్ కానప్పుడు ఎట్లా చూసినా లవ్లోకి వద్దని సంబంధం చూసి మాట్లాడేమని దాంట్లో రాదు కదా.
అంతే కదా! అసలు ప్రేమకి క్యాస్ట్‌కి సంబంధం ఏముంది?
ఆ సంబంధం అది మేమే చూసాం మేమే చేసాం అంటానికి లేదు అది.
ఆ!
కొద్ది గొప్ప ఆవిడకి లవ్ ఉన్నా కూడా దాన్ని మేము సమర్థించి చేసినట్టు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
సమర్థించి గ్రాండ్గా చేసాం పెళ్ళి, మొత్తం ఇండస్ట్రీ అంతా వచ్చి అట్టు బాగా చేసాం, చేసాం బాగా బాగా.
ఆ! నైస్. నైస్. హ్మ్. అసలు చాలా గ్రాండ్‌గా జరిగింది కదా! రవళి గారి వెడ్డింగ్.
ఇప్పుడు ఏఎంబి మాల్ ఉంది కదా, అది ఒక కళ్యాణ మండపం, అది శరత్ ఫంక్షన్ హాల్, అది అక్కడ చేసాం పెళ్ళి.
హ్మ్. హ్మ్. ఓహో! ఒక క ఓకే. సూపర్. అది ఒక టైంలో కళ్యాణ మండపమా?
కళ్యాణ మండపం.
ఓకే. సో, ఇప్పుడు ఎలా అనిపిస్తది? ఎటు చూసినా గానీ ముగ్గురు పిల్లలు చక్కగా సెటిల్ అయ్యారు. Wonderful families. And ముగ్గురికి కూడా మంచి లైఫ్ పార్ట్నర్స్. ఇటు కోడలు కానివ్వండి, అటు అల్లుళ్ళు కానివ్వండి, అందరూ కూడా చక్కగా ఉంటారు. అండ్ అంటే ఒక టైంలో మీరు పడిన స్ట్రగుల్స్ ఏవి కూడా ఇప్పుడు మీ పిల్లల దగ్గర లేవు. చక్కగా ఉన్నారు. ఎలా అనిపిస్తూ ఉంటది ఫ్యామిలీని ఇలా చూసినప్పుడు?
హ్యాపీ.
హ్యాపీ.
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళటే ఇప్పుడు నాకంటూ నేను ఉండటమో నేను యూట్యూబ్ చేసుకోవటమో జరుగుతుంది కదా. నా లైఫ్ ఒక గాడిలో పడి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలా నాకు ఓపుకున్నంత వరకు ఇలాగే వెళ్తే తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం.
హ్మ్.
వాళ్ళ టెన్షన్లు ఏమి మైండ్లో లేకపోతే అది హ్యాపీనే కదా.
చాలు. పిల్లలు సెటిల్ అవ్వడం కంటే అసలు పేరెంట్‌కి ఏ మదర్‌కైనా ఏం కావాలి?
అదే అదే వాళ్ళ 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 వాళ్ళిద్దరి టెన్షన్లు నాకేమి లేవు. అబ్బాయి కూడా ఏంటంటే పిల్లలు చిన్నపిల్లలు ఇంకెప్పుడు చదువుతున్నారు, అది కొంచెం టెన్షన్ ఉంది తప్ప ఇంకేమీ లేదు, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహ్, సో, మీ యూట్యూబ్ ఎలా రన్ అవుతుంది?
బాగానే ఉంది. లక్ష ఇరవై ఆరు ఇరవై ఏడు వేల మంది దాకా ఉన్నారు సబ్స్క్రైబర్స్.
హ్మ్. ఓకే.
వెళ్తుంది బాగానే, పర్వాలే. అసలు అనుకోని అనుకోని అతిథి అనమాట నాకు ఈ యూట్యూబ్.
అవును. <chuckles> ఓహ్!
అసలు నేనే అనుకోలే, ఏంటో అది చెప్తున్నానే.
హ్మ్. కా
ప్రతి విషయంలో నా విషయంలో భగవంతుడి క్యాలిక్యులేషన్ ఉంది.
హ్మ్.
నా విషయంలో మాత్రం మొదటి నుంచి మొదటి నుంచి భగవంతుడు క్యాలిక్యులేషన్తోనే పిల్లల్ని తీసుకుని చెన్నై వచ్చా, ఎంబడి పెట్టుకొని అక్కడి నుంచి పెంచటం కానీ ఎంత ధైర్యం ఉండాలి చెన్నైలో.
మొదటి నుంచి దేవుడిని బాగా నమ్ము హ్మ్. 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 అదే కదా! నేను అందుకే yes.
సౌత్ ఇండియా మొత్తం చెన్నైలోనే ఉంది.
Yes. Yes. Yes.
అట్లాంటప్పుడు ఎంత ధైర్యం ఉండాలి.
That too industry అనేసరికి రకరకాల మాటలు.
బస్సుల్లో తిరిగేటప్పుడు బస్సుల్లో తిరిగా, ఆటోలు వెళ్తే చాలా డబ్బులు అవుతాయని, తర్వాత ఆటోలు, తర్వాత కార్లకు వచ్చాం.
హ్మ్. హ్మ్.
తర్వాత కష్ట చాలా కష్టాల్లో నుంచి లైఫ్ని లాక్కొచ్చాం.
ఇదంతా ఊరికే రాలేదు.
చాలా కష్టం నుంచి లాక్కొచ్చాం లైఫ్లు అందరూ.
ఓకే. సో ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్కి అసలు మీరు ఇచ్చే సలహా ఏంటి? లైక్ అంటే చాలామంది కూడా మీరు ఇందాక అన్నట్లుగా ఏ రోజు వచ్చింది ఈ రోజే పబ్బం గడుపుకోవాలని చూసేవాళ్ళు కొంతమంది, అండ్ మన తాతలు సంపాదించిన ఆస్తుల్ని కూడా తగలబెట్టే వాళ్ళు కొంతమంది. అసలు మీరేం చెప్తారు అంటే డబ్బు విషయంలో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అసలు ఇప్పుడు వాళ్ళు నేర్చుకోవడానికి మీరు ఏంటి మీ సజెషన్ చెప్పండి.
మనం చెప్పేంత లేదు సీన్ ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు జనరేషన్లో, ఇప్పుడు ఇండస్ట్రీలో సినిమా కానీ టీవీ కానీ ఎవరైనా సరే యాక్ట్రెస్ చాలా చాలా ముందంజలో ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
డబ్బు పాడు చేసుకోవట్లా.
హ్మ్.
ఫస్ట్ ఉండడానికి ఇల్లు, ఆ ఫ్లాట్ కొనుక్కున్నామా. ఎంతమంది ఇప్పుడు మేము కలిసి ఉండే పేర్లు చాలా మంది ఉన్నారు టీవీ, నా సినిమాల గురించి పెద్దగా తెలీదు, బోల్డు మంది ఉన్నారు.
హ్మ్. ఆ! అవునవును. అసలు ఈ బిల్డింగ్‌లోనే బోలెడు మంది.
కానీ పెళ్లి చేసుకోవట్లా. మరి ఇదో మరి ఎప్పుడన్నా ఊహించామలా?
ఆ!
వాళ్ళిద్దరూ ఒకటే కానీ చేసుకుంటారు, కానీ ఎప్పుడు సెటిల్ అయినాకంట.
హ్మ్. హ్మ్. ఓహ్! లివింగ్ గురించి అంటున్నారా? ఆ! ఓకే.
లివింగ్ రిలేషన్స్ ఏదో అంటున్నారు కదా, ఉంటున్నారు, అన్యాయాలు జరగవు, ఇద్దరూ మనస్సాక్షిగానే ఉంటున్నారు అని.
అవును. హ్మ్. హ్మ్. ఆ! అవును.
కానీ సెటిల్ అయినా చేసుకున్నప్పుడు తొందర ఏంటి?
హ్మ్.
ఎందుకంటే పెళ్ళంటే ఎంత ఇదిగా పెట్టినా ఫ్రెండ్స్ని పిలవాలి, ఒక చోట పెట్టాలి, కనపడకుండా లక్షలే అవుతాయి ఖర్చులు.
హ్మ్. అంతే.
ఇప్పుడు తొందర ఏముంది తెలుసు, కానీ నిశ్చితార్థం అయింది, సగం పెళ్ళి అయిపోయినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళికి మళ్ళీ పిలవాలంటే కనపడకుండా పది లక్షలు ఖర్చు అయిపోతుంది, తెలీదు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఫ్లాట్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, వెనకాల ఏమైనా ఉంటే అప్పు ఉంటే కట్టుకోవాలి, తల్లిదండ్రులకు ఇచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
చాలా జాగ్రత్తలు ఉన్నారు. దోబరా చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఒక హ్మ్.
నైంటీ పర్సెంట్ ఇప్పుడు దోబరా చేసేవాళ్ళు నైంటీ పర్సెంట్ లేరు, టెన్ పర్సెంట్ ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
కొంచెం కేర్లెస్గా, డబ్బు అంటే కేర్లెస్గా చూసేవాళ్ళు ఒక టెన్ పర్సెంటే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నైంటీ పర్సెంట్ డబ్బుకు మర్యాద ఇస్తున్నారు, మర్యాద ఇస్తున్నారు.
సూపర్. <chuckles> హ్మ్.
మనం చెప్పే పరిస్థితుల్లో ఎవరూ లేరు.
చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ చెప్తుంటారు. డబ్బుకి మనం రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు డబ్బు మనకు రెస్పెక్ట్ ఇస్తుంది అని చెప్పేసి.
అంతే అంతే.
సో మీరు ఫస్ట్ నుంచి అదే ఫాలో అయ్యారు.
ఫస్ట్ నుంచి నాకు డబ్బు అంటే చాలా చాలా రెస్పెక్ట్.
హ్మ్. సూపర్.
ఇప్పుడు తీ ఏదంటే తీపి అంటారు, ప్రాణం అంటే తీపి ఎవరికైనా సరే.
హ్మ్.
ప్రాణం ఉంది, నెక్స్ట్ ఏంటి?
హ్మ్.
డబ్బే.
హ్మ్. <chuckles> సో ఏ డెఫినెట్‌గా అసలు చాలా బావుంది.
అది లేకపోతే ఇంకేముంది అసలు?
లైక్ అంటే ముందు చూపు అనేది మొదటి నుంచే ఉంది. అంటే చిన్న వయసులోనే ఒక మనకంటూ ఒక స్ట్రగుల్ ఫేస్ అయినప్పుడు నిజంగానే జీవితం మీద ఒక కోరిక అనేది బలపడుతుంది అని చెప్పేసి మీలాంటి వాళ్ళని చూసినప్పుడు తెలుస్తూ ఉంది. And at the same time ఏంటంటే ఏదో ఉంది గడిపేసాము ముగ్గురు పిల్లలతో. చాలా మంది ఎలా చెప్తారంటే ముగ్గురు పిల్లలతో నేను ఒక్కదాన్ని ఏం దాచిపెట్టుకుంటాను అని చెప్పేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని మీరు ముగ్గురు పిల్లల్ని సెటిల్ చేసి మీరు ఇప్పటికీ కూడా కష్టపడుతున్నారు. మీకు అసలు ఇప్పుడు అవసరం లేదు. అయినా కానీ యూట్యూబ్ ఛానల్స్ అంటారు, అదంటారు, ఇదంటారు. మిమ్మల్ని చూస్తే అవునవును.
ఊరికే కూర్చొని కూడా ఏం చేస్తామమ్మా?
అసలు ఆ!
అందులో ఈ వయసు వచ్చిన తర్వాత కూర్చోటం అలవాటు పడ్డానే అనుకో, సతికిలు పడిపోతా ఎక్కడో చోట.
నిజంగా you are very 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 truly inspiration అమ్మా.
ఆ.
మిమ్మల్ని చూస్తే నాకు నిజంగా అనిపిస్తూ ఉంటుంది, అబ్బా అసలు అవసరం లేకపోయినా కానీ ఈవిడ ఇంత కష్టపడి ఈ యూట్యూబ్లు ఛానల్స్, ఈ వంటలు, అండ్ మళ్ళీ యాజ్ యూజువల్ మీ ఫ్రెండ్స్, మీ గుళ్ళు, మీ ఇదంతా మీదే, అవన్నీ మళ్ళీ మామూలే, మీ గుళ్ళు, మీ ఫ్రెండ్ సర్కిల్తో తిరగడం ఇదంతా.
ఆ, ఆ, అన్ని మళ్ళీ మామూలే. ఆ, మామూలే. అవును అవును.
బట్ ఏదేమైనప్పటికీ కూడా నిజంగా you are very very, అంటే చాలా మంది ఇంట్లో హౌస్ వైఫ్స్ అనుకొని ఉండే వాళ్ళకి మీలాంటి వాళ్ళు రియల్లీ ఇన్స్పిరేషన్. నాకు ఇంటర్వ్యూ మిమ్మల్ని చేయడానికి కూడా రీజన్ ఇవాళ అదే, ఏంటంటే ఈ నవరాత్రుల టైంలో ఒక అమ్మవారిలాగా నేను మిమ్మల్ని అనుకొని ఇక్కడికి వచ్చి మీతో అప్రోచ్ అయ్యాను.
అవును, సంవత్సరం క్రితం నుంచి ట్రై చేస్తున్నావు.
ఎస్, లాస్ట్ దసరాకు అనుకున్నాను, కాకపోతే చెప్పాను కదా మీరు మాక్సిమం చెన్నైలోనే ఉంటున్నారు, అవ్వట్లేదు.
ఆ, అదే అవునవును, ఈ మధ్య మరీ అక్కడే ఉంటున్నా కదా అంతే.
అవునవును. అండ్ ఎప్పుడైనా మధ్యలో అడిగితే ఒకసారి షిరిడి వెళ్ళారు, ఒకసారి ఏమో కాశీనో ఎక్కడికో వెళ్ళారు.
అవునవును అవునవును.
సో మొత్తం అదే అంటున్నా, మీ సర్కిల్ మీరు మెయింటైన్ అవుతూ మీ ఎంజాయ్మెంట్ మీరు చేసుకుంటున్నారు, at the same time investment వైపు కూడా వెళ్తూ ఉన్నారు.
న్యాయంగా ఇలాంటి యాత్రలది యాభైలో అరవై లోపల చేసేయాలి.
ఆ, ఆ, ఆ,
అప్పుడు నాకు కుదరలే, కుదరలేదు కాబట్టి ఇప్పుడు ఓపికన్నంత వరకు, ఎక్కువ ఎక్కువ చేయలేను, ఓపికన్నంత వరకు మా సొంత వాళ్ళు, మా మేనగోళ్ళు, మా చెల్లెళ్ళు వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళతో పాటు వీళ్ళతో పాటు మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి అయ్యో ఎంతవరకు వీలవుద్దో అంతవరకు చూసి వస్తూ ఉంటా.
రియల్లీ అమ్మా, ఎస్ ఎస్ చూడాలి.
వెళ్ళాలి, చూడాలిగా మరి ఈ ఈ జ్యోతిర్లింగాలని.
ఈ ఇంకా
ఇప్పుడు మళ్ళీ అది ఇప్పుడు మళ్ళీ దీపావళి వెళ్ళిన తెల్లారి సోమనాథ్ వెళ్తున్నా.
ఎంజాయ్ చేయడానికి టైం దొరికింది మీకు. <laughs> ఓ సూపర్.
సోమనాథ్ అదేంటి ద్వారకా.
సో ఇంక ఇప్పుడు మీరు దాచిపెట్టాలి కూడబెట్టాలని ఏం లేదు, మీకు వచ్చిన రెవెన్యూ మీరు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు.
దాచిపెట్టాలి కూడబెట్టాలని ఏమీ లేదమ్మా.
ఉమ్.
నాకు నాకు వాళ్ళని అడగకుండా వెళ్ళే రోజు వస్తే నాకు అంతే చాలు. ఎవరిని అడగకుండా,
అమ్మా సూపర్, రియల్లీ అమ్మ wonderful, thank you so much.
ఎవరిని అడక్కోకుండా భగవంతుడు నా గతి నన్ను పంపిస్తే చాలు, అంతే.
Super super.
ఇక అంతకన్నా మనం ఏమి లేదు. మనం పిల్లలకి నా డ్యూటీ నేను కన్నాను, నా పిల్లలకి నా డ్యూటీ ఏం చేయాలి, వాళ్ళే సంపాదించకుండా నా డ్యూటీ ఏంటి, దాన్ని భద్రపరచాలి.
ఉమ్, ఉమ్,
అది ఆ డ్యూటీ నేను చేశాను.
ఉమ్. సూపర్, రియల్లీ వండర్ఫుల్ అమ్మా, thank you so much.
Okay అమ్మా, thank you. చాలా రోజుల నుంచి అడుగుతున్నావు, మొత్తానికి ఇవాళకి నీకు కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసాను
<laughs> హిట్ టీవీకి.
హిట్ టీవీకి.
<chuckles>
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పటి నుంచో అడుగుతుంది ఈ పాప, అమ్మా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అని.
<laughs>
ఇస్తానమ్మా ఇస్తానమ్మా ఇస్తానమ్మంటావు.
<laughs>
నిజంగా మీ అందరి ముందుకొచ్చి ఈరోజు మాట్లాడుతున్నానంటే నాకు కూడా నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందమ్మా. తప్పకుండా అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా అంటు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.